Welcome back to my channel. ఈరోజు ఉద్యోగులకు సంబంధించినటువంటి డిఏల గురించి ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, కేంద్రము ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో కీలక ప్రకటనలు వెలువడే అవకాశం ఉందన్నమాట. ఈ ఏడాది సార్వత్రిక ఎన్నికలు కనుక కీలక ప్రకటనలు చేస్తారని ఎంత అంటున్నారు. అయితే ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు డిఆర్ఎస్ అలవెన్సెస్, డిఎన్ఆర్ రిలీఫ్ బకాయిలు వెంటనే చేయమని ఇక డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు డిఆర్ఎస్ అలవెన్సెస్, డిఆర్ఎల్ రిలీఫ్ బకాయిలు విడుదల చేయమని చెప్తుంది. దీనికి సంబంధించి పైగా కోవిడ్ నైన్టీన్ సమయంలో పద్దెనిమిది నెలల ఇక డిఏ డిఆర్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. కేంద్ర ఆర్థిక నిర్మల మంత్రి ఇక సీతారామన్ గారు ఈ క్రమంలో ఒక లేఖ రాశారు. భారతీయ ఇక ప్రత్యక్ష మజ్దూర్ సంఘ్ జనరల్ సెక్రటరీ ముఖేష్ సింగ్ ఆ లేఖలో ఆయన పద్దెనిమిది నెలలకు సంబంధించిన బకాయిలను విడుదల చేయాలని అనడం జరిగిందనమాట. త్వరలోనే పద్దెనిమిది నెలల బకాయిలు డిఏ డిఆర్ ఇక అన్నీ కూడా విడుదల చేయనున్నట్టు మనకైతే సమాచారం అందిందనమాట.